సంగారెడ్డి జిల్లాలో బెస్ట్ అవైలబుల్ పాఠశాలలో మరి ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు కొన్ని సీట్లు కేటాయించడం జరిగింది. గత కొన్ని సంవత్సరాలుగా మరి ఆ పిల్లలు మరియు కాక మరి సరైన సౌకర్యాలు పాఠశాల యాజమాన్య విద్యార్థులకు కల్పించడం లేదు. మరి ఈరోజు ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి తరపున, అదేవిధంగా పేరెంట్స్ అసోసియేషన్ తరపున ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో, అదేవిధంగా డిప్యూటీ డైరెక్టర్ ఎస్సీ డెవలప్మెంట్ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఏవైతే బెస్ట్ అవైలబుల్ పాఠశాలకు పెండింగ్ బిల్లులు మంజూరు చేసి విద్యార్థులకు సరైన సౌకర్యాలు అందించాలి. సకాలంలో పుస్తకాలు కానీ దుస్తులు, అదేవిధంగా వాళ్ళకు మెను ప్రకారము అట్టి పాఠశాలలో ఆహారం కానీ అల్పాహారం కానీ అందించే విధంగా తగిన చర్యలు తీసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో నిధులు కేటాయిస్తున్నది. మరి ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు, అదేవిధంగా పాఠశాలల నిరుపేద విద్యార్థులకు వాళ్ళకు సకాలంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా బిల్లులు మంజూరు చేసి వాళ్ళ భవిష్యత్తును మరి రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని, మరి రానున్న రోజుల్లో కూడా మరి రెండు వందల పైచీలు పిల్లలకు ఈ యొక్క స్కీమ్ కింద మరి పాఠశాల యాజమాన్యాలు మరి కల్పిస్తున్నాయి. సీట్లు కల్పించి మరి వారికి నాణ్యమైన కార్పొరేట్ స్థాయిలో, ప్రైవేట్ స్థాయిలో విద్యా అవకాశాలు కల్పిస్తున్నాయి. కాబట్టి వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా అధికారులు మరి పెండింగ్ బిల్లులు త్వరితగతిన పరిష్కరించి విద్యార్థులకు మెరుగైన విద్యా సౌకర్యాలు అందించడానికి కృషి చేయాలని మేము ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి తరపున, అదేవిధంగా పేరెంట్స్ అసోసియేషన్ తరపున డిమాండ్ చేస్తాము.
పేరెంట్స్ అసోసియేషన్ నుండి బెస్ట్ అవైలబుల్ స్కూల్ గురించి కొద్దిగా మాట్లాడాను. ఏంటంటే ఇప్పటి వరకు గత కొన్ని సంవత్సరాలుగా బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ అనేది చాలా మంచిగా రన్నింగ్ అయ్యాయి. కానీ గత రెండు సంవత్సరాల నుండి బెస్ట్ అవైలబుల్ స్కూల్స్కు అమౌంట్ అనేది ప్రభుత్వం నుండి పోవడం వల్ల పిల్లలకు మరియు చాలా నిరుపేదలకు చాలా ప్రాబ్లంగా ఉన్నది. వాళ్ళ పిల్లల భవిష్యత్తు అనేది ఇప్పుడు మెయిన్ చదువు చదువుకుంటే చదువుకుంటేనే వాళ్ళ భవిష్యత్తు భావితరాల్లో ముందుకొచ్చి ముందు ముందుకెదుగుతారని ఈ ప్రభుత్వం అనేది ఒక మంచి సంకల్పంతో బెస్ట్ అవైలబుల్ స్కూల్ అనేది పాఠశాల బెస్ట్ అవైలబుల్ అనేది ఒక ఏర్పాటు చేశారు. కానీ ఇప్పుడు ఏంటంటే బెస్ట్ అవైలబుల్ ఆర్గనైజేషన్ ఎవరైతే నడుపుతున్నారో ఆ స్కూల్ వాళ్ళ యాజమాన్యానికి తగిన సమయంలో బిల్లు రాకపోవడం వల్ల పిల్లలకు కొద్దిగా ప్రాబ్లం అవుతుంది. మరియు పిల్లలతో పాటు వాళ్ళ ఫ్యామిలీస్ కూడా కొద్దిగా ప్రా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ప్రభుత్వానికి మేము విన్నవించేది ఏంటంటే సకాలంలో బిల్లులు చెల్లించి త్వరితగతంగా పిల్లలకు మంచి చదువులు, విద్యా బుద్ధులు అన్నీ నేర్పి నేర్పించి జర భావితరాల్లో పిల్లలకు ఎటువంటి ఆటంకం కలగకుండా ఈ బెస్ట్ అవైలబుల్ ద్వారా గవర్నమెంట్కు మంచి పేరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.